సార్. సార్ మీ పేరు, ఫోన్ నెంబర్ చెప్పగలుగుతారా?
గుగులోత్ వీరన్న,
మీ phone number sir.
8464838868.
Sir ఇది డ్రాగన్ సీప్ అనే మందు తీసుకొచ్చారు కదా సార్, ఇది ఎలా ఉంది సార్ రిజల్ట్?
బాగుంది. ఇదైతే మొత్తం చిన్న పురుగు నుంచి పెద్ద పురుగు వరకు మొత్తం చచ్చిపోయింది. ఒక్క పురుగు
పురుగులు అన్నీ పోయినాయి సార్. ఎదుగుదల ఏమైనా గమనించారా?
ఎదుగుదల 3 రోజులు 4 రోజులనే చూడరు అది ఎట్లా వస్తుందో, ఇదో ఎట్లా వస్తుంది చూడు.
ఒక్కసారి గమనించండి, రైతు సోదరులు కూడా గమనించాలి. ఈ కొట్టిన తర్వాత ఇది మొత్తం ఇంతకుముందు తిన్న పురుగు ఏరియా ఇది.
ఈ మొత్తం పాతది, మొత్తం పెరుగుదల వస్తూనే ఉంది.
ఇది మనం కొట్టిన తర్వాత పురుగు చూడండి ఎలా అతుక్కున్నదో, ఎక్కడ పురుగు అక్కడనే అతుక్కోవడం జరిగింది.
ఎక్కడ అక్కడ అతుక్కోపోయినాయి. మళ్ళీ ప్లస్ పెరుగుదల ఎట్లా వస్తుందో చూడండి.
పెరుగుదల కూడా చాలా గ్రోతింగ్. సార్ మీకైతే ఎట్లా ఎలా గమనించి ఇంతకుముందు ఎలా ఉండే ఇప్పుడు ఎలా ఉంది, ఏం గమనించగలిగారు మీరు ఇంతకుముందు?
అప్పుడు చూడలేకుండా ఉండే, మందు కొట్టినా కానీ కొంచెం నాకైతే మంచిగా అనిపిస్తుంది.
ఈ మందు కొట్టడం వల్ల, ఈ డ్రాగన్ షిప్ కొట్టడం వల్ల మీకైతే పురుగు పోయింది, గ్రోతింగ్ మంచిగా పచ్చ గ్రోతింగ్ వచ్చింది.
మందు కొట్టడం వల్ల పురుగు పోయింది, గ్రోతింగ్ వస్తుంది, మంచి ఎగురు పచ్చగా వస్తుంది. మన మందు కొట్టిన మందు కింద పోసినట్టే వస్తుంది.
రైతు సోదరులు కొట్టుకోవచ్చా సార్ ఇది?
మంచిగా ఏకదమైన కొట్టుకోవచ్చు.
మీకైతే ఫలితం ఉంది, మంచి రిజల్ట్ బాగుంది.
ఏకదం ఉంది. దీనివల్ల పురుగు అయితే గ్రోతింగ్
ఇదండి మనకు రైతుకు ఒకటికి రెండు సార్లు అడగడం జరిగింది. మనం ఏ మొక్క గమనించినా కూడా ఇంతకు ముందుగా చూడండి, కొట్టినప్పుడు కూడా ఇక పైన పురుగులు కూడా ఎక్కడికక్కడ అతుక్కోవడం జరిగింది. చాలా బెటర్ రిజల్ట్ ఉంది సార్. ఇంతకుముందు ఇక మొత్తం పురుగులు తిన్నాయి, ఇప్పుడు గ్రోతింగ్ వస్తుంది, పచ్చ తెంపు బాగా వస్తుంది. ఆ పురుగు కూడా ఎక్కడెక్కడ పురుగు అట్లనే అంటుకున్నాయి.
ఇగో ఎక్కడ అక్కడ ఇగో
ఇక మొత్తం ఘోరంగా, ఇంతకుముందు మొత్తం ఘోరంగా తిన్నది. ఇప్పుడు మన కొత్త చూడండి, చాలా చాలా అంటే చాలా బెటర్ దానికి పురుగు లేదు.
ఎట్లా
ఇది కొత్త ఆకులు కూడా చాలా నీట్గా వస్తుంది, పచ్చగా వస్తుంది.
కొత్త ఆకులు వస్తుంది.
పురుగు కూడా మీరు వారం అవుతుంది సార్ ఒకటి
అక్కడ 4 రోజులు 5 రోజులు అంతే.
5 రోజులు, 5 డేస్ అవుతుంది. ఇది ఇప్పుడు ఈ మందు కొట్టి డ్రాగన్ షిప్ మందు కొట్టడం వల్ల 5 రోజులు అవుతుంది సార్. ఈ 5 రోజుల్లో మాకైతే సంపూర్ణంగా పనిచేసింది, మందు అయితే బాగుంది. మీకైతే బెనిఫిట్ ఆదివారం కొట్టారు, మీకైతే బాగుంది సార్.
ఆదివారం కొట్టాను నేను.
రిజల్ట్ ఎలా ఉంది మీకు? అంటే ఏం గమనించారు ఇంతకుముందు పురుగు ఎదుగుదల కానీ పురుగు కానీ ఎట్లుండే, ఇప్పుడు ఎలా ఉంది మన మీరు కొట్టిన 4-5 డేస్కు
కొట్టకన్నా ముందు అసలు గలీజ్గా ఉండే చిలకంతా, అంత గలీజ్గా.
సార్?